బడ్జెట్ ఎంత ఉంది?
23.5, 24.
23.5, 24.
అన్నీ ఎక్కడ నీళ్ళకి ఇబ్బంది కదా?
ఏమి ఇబ్బంది లేదు నీళ్ళకి.
ఇబ్బంది లేదు.
తర్వాత రైతాంగం వాళ్ళు
నీళ్ళకి ఈ సంవత్సరం మీరు ఉండబట్టే
అంతే.
మీ పుణ్యం సార్, మీరు ఉండబట్టి మాకు పడింది.
నోరువారం, ముంగమూరు, తుమ్మలపేట వరకు
పాతి కింద బండ్లు వేస్తామా అన్ని
లేకపోతే
వస్తాం.
భయపడి సార్.
మేము ఏరియాలో పెట్టుకోవాల్సి వచ్చేది.
తుమ్మలపేట దాకా
చెరువుల కింద బండ్లు, ఈ చెరువు కింద అన్ని చెరువు బండి
చెరువు కింద వేరే సోర్స్ ఉంది.
వరకు నీళ్ళు తేవడం మీరు చాలా మాకు చేసిన చాలా మేలు చేశారు.
ఎప్పుడో పసలు మీరు చేసిండేది అవి బండి.
ఇబ్బంది ఏమి లేదు.
మేసేసిండే
ఇబ్బంది ఏం లేదు.
ఎస్కేప్ ఎత్తడం మీకు అడ్వాంటేజ్ అయిందా?
ఇంకోటి కూడా సార్, మాకు ఆ
అయింది అయింది.
బ్రహ్మాండంగా.
కరెంట్ లైన్ వస్తుంది, మేము కళ్ళ కూడా అనుకోలేదు సార్.
అది ఎత్తకపోతే అసలు పంటలు పండే సమస్య లేదు.
అది మీ దయ. అసలు ఇన్ని ఎంతమంది ఎమ్మెల్యేలు అయితే మీరు చేసినట్టు మాకు పొలంలో పోతే మీరు గుర్తు వస్తారు.
ఎస్కేప్ ఎత్తకపోతే.
మొత్తం మీకు ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ మొన్న ఇచ్చింది?
16.
80 మందికి లబ్ధిదారులు 80 మంది.
మొత్తం 80 కలెక్షన్, 80 మంది
80 మంది, 80 కనెక్షన్స్ ఇచ్చారు.
80 కనెక్షన్లు.
16 ట్రాన్స్ఫార్మర్స్ ఇచ్చారు.
16 ట్రాన్స్ఫర్ వచ్చింది రన్నింగ్లో పెట్టుకోండి.
ఇప్పుడు బాగా దానివల్ల బాగా అడ్వాంటేజ్.
చేయమంట
అడ్వాంటేజ్ కాదు సార్, అసలు నెంబర్ 1 అది. ఏ ఊరు చేయండి, ఊరు చేయలేదు.
ఇటు జరుగురా, ఇంకో కుర్చీ అమ్మా.
పట్టుకుని.
సో
ఎంత
కెనాల్ కూడా మోటార్లు ఒక 2, 3.
అదే అయిపోద్ది, అదే అయిపోద్ది.
కాలువ వల్ల అక్కడి నుంచి రియల్గా అక్కడి నుంచి కాలువన్నా లేకపోతే కొత్త కింద ఒకటే మాకు ప్రాబ్లం.
ఇప్పుడు మీకు ఇక్కడ ఆర్బీకే వచ్చింది, ఆర్బీకే వచ్చింది, సచివాలయం వచ్చింది, హెల్త్ సెంటర్ వచ్చింది.
3 వచ్చాయి.
సో ఒకే దగ్గర బాగున్నాయి మీకు అంతా కంఫర్ట్గా
నెంబర్ 1
బ్రహ్మాండంగా.
క్లాస్
మీ గ్రామ ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారా?
చాలా
ఇబ్బంది ఏం కదా అంతా.
ఏ ఇబ్బంది లేదు.
ఓకే, దీని కాంపౌండ్ ఒకటి కావాలంటే కదా,
వారి
కాంపౌండ్ కావాలి.
కాంపౌండ్ కూడా నెక్స్ట్ శాంక్షన్ చేయించారు.
అది కూడా వాటర్ కూడా
అవతల బోర్ వేస్తే ఫెయిల్ అయింది, శనం నేర్పిస్తాను అంటున్నాడు, బావి తీపిస్తాను అంటున్నాడు.
బోర్ ఫెయిల్ అయిపోయింది. అయ్యా నువ్వు గమ్ముగుండు.
ఆయన కానీ దయదలిస్తే అయిపోద్ది.
ధన్యవాదాలు.
ఏమన్నా కాదు, మేమే ఇప్పిస్తాం. ఎట్ట మనకి
ఇంకా మీరు
మీ రైతాంగం మీ సొంతంగా ఏం పెట్టాల్సిన పని లేదు.
ఆయన కూడా నీ మీద అభిమానంతో చెప్పినట్టున్నాడు చేసేస్తాను.
జగనన్న ఉన్నన్ని రోజు రైతాంగానికి ఎటువంటి కొరవ ఉండదు, అన్నీ చేసి పెడతాడు జగనన్న. మీకేం ఇబ్బంది లేదు. బోర్ వేపిస్తాం, కాంపౌండ్ వేపిస్తాం, దాంట్లో మంచి చెట్లు కూడా కొన్ని వేసుకోండి, బాగుంది. ఈ ప్రాంగణాన్ని బాగా అంటే ఇక్కడ సాల్ట్ వాటర్ వస్తుంది, అది ఒకటి ప్రాబ్లం, ఉప్పు వస్తాయి.
అంటే వాళ్ళకి వాటర్ లేవు పాపం, ఇప్పుడు వాడుకునేదానికి బోర్ ఫెయిల్ అయిపోయింది.
కాబట్టి మనం ఏదైనా బావి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ చెరువు ఉంది కదా, ఆ చెరువు బావి నుంచి ఒక పైప్ లైన్ అంటే మీ ట్యాంక్ వస్తున్నాయి కదా వాటర్, దాని నుంచి కనెక్షన్ ఇప్పించేస్తాం, అయిపోతుంది, ఇబ్బంది ఏముండదు.
దాని నుంచే కలెక్షన్ సరిపోతుంది.
సో వాటర్ కనెక్షన్ వచ్చేస్తుంది. ఇదంతా నీట్గా కాంపౌండ్ అదంతా చేసుకుంటే మనకు బాగుంటుంది. తర్వాత కొద్ది చెట్టు వేస్తే వచ్చిన పేషెంట్స్ కానీ కానీ చూసుకున్న కానీ చెట్ల కింద కూడా కూర్చుంటారు, బాగుంటుంది.
కొంచెం
వాటర్ లేవని ఆ చెట్లు కూడా పెంచుతాను.
చెట్లు కూడా పెంచలేదు.
సో ఈరోజు ఇవన్నీ కూడా జగనన్న చేయడం మీకు మంచిదా కాదబ్బా చెప్పబ్బా?
చాలా మంచిది.
ఒక సర్టిఫికేట్ కానీ ఏది
సార్, ఒక్క మాటతో చెప్పాలంటే ఈ సంవత్సరం మీరు లేకపోతే ఒక్క ఎకరా మేము పండించుకోలేము.
పండించుకోలేం.
ఒక్క ఎకరా కూడా పండించుకోలేము మేము.
మా ఊరు అదంతా
ఇప్పుడు మనకి సహకరించినాక ముఖ్యంగా సీఎం గారికి చెప్పడం, సీఎం గారు ఇమీడియట్గా అగ్రికల్చర్ మినిస్టర్ మన అంబటి రాంబాబు చెప్పడం, మన మినిస్టర్ గోవర్ధన్ అంతా మాట్లాడటం, ఇమీడియట్గా కరెక్ట్గా తెలియజేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చెప్పి మనకి ఎస్కేప్, ఆ ఎస్కేప్ అనేది మామూలుగా ఎత్తరు.
అదంతా మీ పుణ్యమే, అది మొత్తం మీ పుణ్యమే.
అదే
అట్లాంటిది మనకి ఒక హాఫ్ టీఎంసీ వాటర్ ఎక్స్ట్రా మనకి ఇచ్చి ఈరోజు ఎస్కేప్ ద్వారా మనం తెప్పించబట్టి ఈరోజు ఈ పక్క తుమ్మలపెంట కావచ్చు, అదేవిధంగా అన్నగారిపాలెం, అదే కొత్త సత్రం కాడికి నీరు పంపించాం మనం.
అందరూ ప్రతి ఒక్కరూ.
ఏది ఈ పక్క ఏనుగురు బావి, జడగోగుల, ముంగమూరు, వీటన్నిటికి కూడా మనం నీరు పంపించాం.
అది మటుకు రికార్డు స్వామి, ఈ సంవత్సరం మటుకు.
ఈరోజు ప్రతి ఒక్క ఎకరా పండిందంటే మనకి ఈరోజు
అంతా నీ పుణ్యమే.
పుణ్యమే సార్.
నువ్వు లేకపోతే ఒక్క ఎకరా కూడా పండదు ఈ
ఇబ్బంది లేదు.
పండించాం.
సంవత్సరం.
ఇప్పటికి కూడా ఇంకా ఎస్కేపీ వాటరు వరవ ద్వారా పోతూనే ఉంది.
ఈ రోజు వరకు
కింద గ్రామాలకు కూడా ఇంకెక్కడన్నా కొరవ ఉన్నా కూడా ఆ పంటలు కూడా ఒక్క ఎకరా కూడా ఎండిపోదు. అందువల్ల సీఎం జగన్ ద్వారా మన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారి ద్వారా ఎస్కేప్ ఎత్తడం జరిగింది. కాబట్టి ఒక ఎకరా కూడా ఎండిపోకుండా మొత్తం పండింది. అందుకు మన ఎమ్మెల్యే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము రైతాంగం.
అది లేకుండా రేటు.